సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ కృష్ణాలయంలో శుక్రవారం అయోధ్య ట్రస్ట్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు డాక్టర్ ఆకుల నరేష్ బాబు మాట్లాడుతూ హిందువుల చిరకాల కోరిక అయోధ్య రామమందిర నిర్మాణం చరిత్రాత్మకమని, దాదాపు 500 సంవత్సరాల కోరిక అయోధ్యలో రామాలయం నిర్మాణం పూర్తి కావడం, జనవరి 22వ తేదీన అయోధ్య శ్రీరామ జన్మభూమిలో జరగబోయే శ్రీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా పండుగ జరుపుకోవాలని శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ పిలుపునివ్వడం జరిగిందని అన్నారు.
శ్రీరామ జన్మభూమి అయినటువంటి అయోధ్య లోపల శ్రీరాముని యొక్క బాలరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జనవరి 22 తారీఖు నాడు జరగబోతున్నది. ఈ సందర్భంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు కొన్ని కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ముందుగా ప్రతి ఇంటికి అయోధ్య లోపల పూజింపబడినటువంటి అక్షింతలు గ్రామ గ్రామానికి అందజేయడం జరిగింది. దానికి ప్రతి గ్రామం లోపల, ప్రతి వార్డు లోపల కూడా కమిటీలు ఏర్పడి ఇంటింటికి వెళ్ళి శ్రీరామ పూజిత అక్షంతలు అందజేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఈ జనవరి 1 నుంచి 15 వరకు ఈ కార్యక్రమం నడుస్తుంది. జనవరి 22 తారీఖు నాడు ఏదైతే అయోధ్య లోపల ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగబోతుందో ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దేశవ్యాప్తంగా ఏం కార్యక్రమాలు చేయాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు పిలుపునియడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి దేవాలయం లోపల ఒక పండుగ వాతావరణం లోపల శ్రీరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆనంద ఉత్సవాల మధ్య ఒక పండుగ వాతావరణం లోపల దీపావళి ఏ విధంగా జరుపుకుంటామో ఆ విధంగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు అన్ని దేవాలయాల్లో శ్రీరాముని యొక్క భజనలు, హనుమాన్ చాలీసా, ఈ విధంగా శ్రీరామ జయరామ జయ జయరామ అనే శ్రీరామ మంత్రం 108 సార్లు జపం చేయాల్సిన అవసరం ఉంది. 12 గంటల తర్వాత ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. అది దేశవ్యాప్తంగా అన్ని టెలివిజన్ల లోపల టెలికాస్ట్ చేయబడుతుంది. ఈ సందర్భంగా ప్రతి దేవాలయంలో కూడా ఒక టీవీ కానీ ఎల్ఈడి స్క్రీన్ కానీ పెట్టి భక్తులందరికీ ఇది ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. 1 గంట తర్వాత తీర్థప్రసాదాలు, అదేవిధంగా అన్నప్రసాద వితరణ కూడా చేసి ప్రతి యొక్క భక్తునికి శ్రీరామ జన్మభూమి యొక్క విశిష్టత తెలియవలసిన అవసరం ఉంది. ఆ రోజు సాయంత్రం ప్రతి ఇంటి లోపల 5 దీపాలు వెలిగించాలి. కనీసం 5 దీపాలు. 5 దీపాలు ఎందుకంటే 500 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత మనకు శ్రీరామ జన్మభూమి లోపల ఒక భవ్యమైనటువంటి రామ మందిరం నిర్మాణమైంది. ఈ సందర్భంగా జనవరి 22 నాడు బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంది కాబట్టి ప్రతి ఇంటి లోపల దీపావళి జరుపుకున్నట్టు కనీసం 5 దీపాలు వెలిగించాలి. విద్యుత్ దీపాల అలంకరణ కూడా చేయించుకోవాలి. శ్రీరామ జయరామ జయ జయరామ అని శ్రీరామ.